హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఈ వీడియోలో Emergency Fund అంటే ఏమిటి, ఆ ఎమర్జెన్సీ ఫండ్ని ఎలా జనరేట్ చేసుకోవాలి, అంటే ఎక్కువ శాలరీ ఉన్న వాళ్ళకే ఇది సాధ్యమా, లేకపోతే చాలా తక్కువ శాలరీ 20K, 25K, 20K below ఉన్న వాళ్ళకు కూడా ఈ యొక్క ఎమర్జెన్సీ ఫండ్ అనేది జనరేట్ ఎలా చేసుకోవాలి అనే యొక్క వీడియో అయితే ఈరోజు మీ ముందుకు తెస్తున్నాను ఫ్రెండ్స్. చివరి వరకు అయితే చూడండి, చాలా యూజ్ఫుల్ వీడియో మీకోసం. అసలు Emergency Fund అంటే ఏమిటి, దాన్ని ఎలా జనరేట్ చేసుకోవాలి, ఈ యొక్క ఎమర్జెన్సీ ఫండ్ మన యొక్క ఆర్థిక స్థితి పైన ఎలా ప్రభావితం చూపుతుంది అనే విషయం అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, Emergency Fund అంటే ఏదైనా అనివార్య కారణాల వల్ల ఏదైనా హెల్త్ ఇష్యూస్ కావచ్చు, అలాగే జాబ్ కోల్పోవడం కావచ్చు, లేకపోతే సడన్ ఎక్స్పెన్సివ్స్ ఏవైనా కావచ్చు. ఇలాంటి సందర్భంలో మనం లోన్స్ తీసుకొని ఆ యొక్క అప్పు కట్టలేక ఇబ్బంది పడని పరిస్థితులు లేకుండా ఒక ఎమర్జెన్సీ ఫండ్ ఏదైతే మనకు ఉపయోగపడుతుందో అలాంటి సందర్భంలో దాన్ని మనం ఎమర్జెన్సీ ఫండ్ అంటాము ఫ్రెండ్స్. ఓకే, ఈరోజు ఈ యొక్క ఎమర్జెన్సీ ఫండ్ ఎలా మనం బిల్డప్ చేసుకోవాలి, ఎలా రెడీ చేసుకోవాలి ఎమర్జెన్సీ ఫండ్ అనే విషయం అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్, వినండి. ఓకే ఫ్రెండ్స్, తక్కువ శాలరీ ఉన్న వాళ్ళు కూడా 15K, 20K ఉన్న వాళ్ళు ఎవరైనా సరే 25K అందులో నుంచి మీరు ఒక 20% అంటే ఫర్ ఎగ్జాంపుల్ 20,000 శాలరీ ఉన్న అకౌంట్ హోల్డర్కి ఒక 4,000 అది ఏదైనా సరే సేవింగ్ ప్లాన్, ఆ ప్లాన్ కూడా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కాకుండా లిక్విడిటీ ఎనీ టైం మనము విత్డ్రాల్ చేసుకొని ఉపయోగించుకునే విధంగా సేవ్ చేసినట్లయితే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆర్డి లేకపోతే ఒక మ్యూచువల్ ఫండ్ ఎస్ఐపి, ఇట్లా లిక్విడిటీ ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం విత్డ్రాల్ చేసుకోవడానికి వీలుగా ఉండే ఫండ్లో ఒక 20% ఒక రూల్ ఉంది ఫ్రెండ్స్. ఫైనాన్షియల్ రూల్ ఏంటంటే ఫస్ట్ సేవ్ స్పెండ్ లేటర్ అనే రూల్.
ఫాలో అయినట్లయితే డెఫినెట్గా ఈ యొక్క ఎవ్రీ పర్సన్ వచ్చిన శాలరీలో ఒక 20% లిక్విడిటీ సేవింగ్ రూపంలో ఒక ఆర్డీ కావచ్చు, ఎస్ఐపి కావచ్చు, మనం ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే ఒక 1 or 2-3 ఇయర్స్లో మనకు ఒక ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ ఎమర్జెన్సీ ఫండ్ అనేది ప్రతి పర్సన్కి 3 మంత్స్ నుంచి 6 మంత్స్ ఎమర్జెన్సీ ఫండ్ అయితే తన అకౌంట్లో జమ చేసుకుని అయితే కంపల్సరీగా ఉండాలి. అత్యవసరాలు వచ్చినప్పుడు మనం ఇబ్బంది పడి లోన్స్ తీసుకొని అప్పులయ్యి మన యొక్క ఫైనాన్షియల్ వ్యవస్థని బ్యాక్ వెళ్ళిపోకుండా నిలబడాలి అంటే ఈ యొక్క ఎమర్జెన్సీ ఫండ్ అయితే కంపల్సరీ అవసరం. అది ఎలాగంటే ఫ్రెండ్స్, నీ యొక్క ఏ పర్సన్కి అయితే మంత్లీ ఖర్చులు ఎంత అవుతాయో, అంటే 20,000 ఎవ్రీ మంత్ ఎక్స్పెన్సివ్స్ ఉన్నాయి అంటే అతను మినిమం 60,000 నుంచి 1,20,000 ఎమర్జెన్సీ ఫండ్ అయితే రెడీ చేసుకోవాలి. సింపుల్గానే అంటే ఒక 20% శాలరీ అలా ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్లయితే లిక్విడిటీ రూపంలో ఎనీ టైం ఎమర్జెన్సీ టైంలో మనమైతే ఆ ఫండ్ను వాడుకొని మనం వినియోగించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా ప్రతి ఒక్కరూ కూడా మినిమం 15K 20K ఉన్న శాలరీ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అలా ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మనకు ఎంఎఫ్లో మ్యూచువల్ ఫండ్స్ ఎస్ఐపిలో అయితే ఫ్రెండ్స్ దగ్గర దగ్గర 12 to 15% అయితే మనకు ఇంట్రెస్ట్ రావడం జరుగుతుంది. అలా ప్రతి ఒక్కరూ కూడా ఈ ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసుకొని యూజ్ చేసుకున్నట్లయితే అత్యవసరాల్లో మనకు అప్పుల పాలు కాకుండా చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఎమర్జెన్సీ ఫండ్ అంటే దీన్ని ఎలా చేసుకోవాలి, తక్కువ శాలరీ ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క ఎమర్జెన్సీ ఫండ్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. ఇదే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. నచ్చకపోతే మీకు కామెంట్ చేయండి. సో ఇంకా నేను బెటర్గా అయితే మీకోసం వీడియో చేయడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు సపోర్టెడ్గా ఉంటుంది, ఎక్కువ వీడియోస్ అయితే చేయడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కూడా షేర్ చేయండి, ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. చాలా ఉపయోగకరమైన వీడియో మీకోసం అయితే నేను కష్టపడి అయితే రీసెర్చ్ చేసి మరీ చేస్తున్నాను friends. Thank you friends, thank you for watching.